నమస్తే, నేను Priya. Welcome to G V R C news. ఆ పూర్వ విద్యార్థుల కలయిక మధురమైనది, మరుపురానిది. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రపురం విఎస్ఎం కళాశాల డిఎస్సి పంతొమ్మిది వందల డెబ్బై ఐదు డెబ్బై ఎనిమిది బ్యాచ్ పూర్వ విద్యార్థుల కలయికకు స్థానిక బుచ్చిరాజు కళ్యాణ వేదిక వేదికగా నిలిచింది. ఈ పూర్వ విద్యార్థుల సమావేశానికి హైకోర్టు న్యాయవాది కె సార్వభౌమారావు, జిల్లా రిటైర్డ్ జడ్జి డిఎల్ కామేశ్వరి దంపతుల ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. తమకు చదువు చెప్పిన గురువులను ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఆహ్వానించారు. ఈ సందర్భంగా జూనియర్ కళాశాల రిటైర్డ్ లెక్చరర్ సోమేశ్వరరావు, కృష్ణశాస్త్రి, కామేశ్వరరావు, విఎస్ఎం కళాశాల ఆనాటి బోటనీ విభాగం అధ్యాపకురాలు నగరాజ్ కుమారి, ప్రస్తుత ప్రిన్సిపల్ అన్సారీ దంపతులను ఘనంగా సన్మానించి జ్ఞాపికలను అందజేశారు. ఈ సందర్భంగా వేదికపై వక్తలు మాట్లాడుతూ పూర్వ విద్యార్థుల కలయిక అపూర్వమైనది అన్నారు. యాభై సంవత్సరాల తర్వాత ఈ వేదికపై ఒక్కసారిగా స్నేహితులంతా కలవడం తమకు పండుగలా ఉందని పూర్వ విద్యార్థులు ముప్పై మంది హాజరైనట్లు తెలిపారు. వారంతా డాక్టర్లు, సాఫ్ట్వేర్, న్యాయవాదులుగా, రాజకీయ నాయకులుగా, వ్యాపారవేత్తలుగా స్థిరపడినట్లు తెలిపారు. చాలా కాలం కొంతమంది కలవలేకపోవడం ఆవేదన చెందారు. ఎన్ని సంవత్సరాల తర్వాత భార్యాభర్తలతో, పూర్వ విద్యార్థులతో ఇలా కలవడం చాలా ఆనందంగా ఉందన్నారు. ఈ కార్యక్రమంలో retired scientist Rallapalli Srinivas, scientist Leelavathi, Pendyala Malleswararao, Devalla Satyanarayana తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం మిత్రులందరికీ. నా పేరు శంకర్ నారాయణ. నేను ఎంపీసీ విద్యార్థిని. అప్పట్లో ఆఫ్టర్ అయిన తర్వాత నేను స్కూల్ టీచర్గా నేను అడుగుపెట్టాను ప్రొఫెషన్లోకి. రిటైర్ అయ్యేటప్పటికి హెడ్ మాస్టర్గా రిటైర్ అయ్యాను.
నాకు ఇద్దరు పిల్లలు, ఇద్దరు అబ్బాయిలే. పెద్ద అబ్బాయి, చిన్న అబ్బాయి ఇప్పుడు నా దగ్గరే ఉంటుంటారు. పెద్ద అబ్బాయి రియల్ ఎస్టేట్ చేస్తూ ఉంటాడు. రెండో వాడు ఐడియల్ కాలేజీలో ఫ్యాకల్టీగా పనిచేస్తున్నాడు ఫ్యాకల్టీ పనిచేస్తున్నాడు.
ఈరోజు ఈ సమావేశం ఏర్పాటు చేసుకోవడం వల్ల మన మిత్రులందరం కూడా ఇంచుమించుగా యాభై సంవత్సరాల కాలం గడిచిపోయింది మనకి. ఇప్పుడు అందరూ కూడా అరవై ఐదు డెబ్బై సంవత్సరాల మధ్యకి వచ్చేసారు. ఆల్రెడీ మేము అందరం కూడా సెవెంటీ రీచ్ అయిపోయాం. ఈ కార్యక్రమం నిర్వహించడానికి టూ ఇయర్స్ బట్టి ప్లాన్ చేస్తున్నారు రాళ్ళపల్లి శ్రీనివాస్ గారు, ఇంకా కొంతమంది మిత్రులు, అలాగే త్రివేణి గారు, అలాగే కామేశ్వరి గారు, సార్వభౌమరావు గారు. వీరు ఏకధాటిగా టూ ఇయర్స్ పెట్టి ఒక గ్రూప్ పెట్టి ఆ గ్రూప్లో మన అభిప్రాయాలన్నీ సేకరిస్తూ మన మిత్రులు, తోటి మిత్రులు ఎక్కడెక్కడ ఉన్నారో సేకరిస్తూ, అలాగే రాళ్ళపల్లి శ్రీనివాస్ గారు ఏకంగా విఎస్ఎం కాలేజీలో మనం డెబ్బై ఐదు సంవత్సరంలో జాయిన్ అయినటువంటి first year C P Z M P C attendance రిజిస్టర్ను కూడా ఆయన మన గ్రూప్లో పెట్టడం ద్వారా జరిగింది. అందులో మేము ఆ గ్రూ గ్రూప్లో ఉన్నటువంటి ఆ లిస్ట్ని అబ్జర్వ్ చేసి మరి చాలా గ్రేట్. ఆ ఆఫీస్కి వెళ్ళి ఆ డెబ్బై ఐదు సంవత్సరాల అడ్మిషన్ రిజిస్టర్ తీసి పేజీలు ఆయన గ్రూప్లో పెట్టారు. ఆ పేర్ల ప్రకారంగా ఒక్కొక్కటి ఒక్కొక్కటి సెలెక్ట్ చేసుకుంటా మన మిత్రుల యొక్క అడ్రస్లు చాలా వరకు సేకరించారు. ఇంచుమించుగా యాభై మంది ఉంటే యాభై మంది సేకరించడం జరిగింది. మరి.
పని నుంచి పనిచేస్తున్నాం. మాకు రాయవరం మున్సిపల్ తోటి రుద్రయ్య గారితో బాగా పరిచయాలు. ఎందుకంటే ఆయన ఇక్కడ కాలేజీ పెట్టడానికి ముందే మాకు అంటే మాది బాలాపూర్లో కూడా ఉండేవాళ్ళం. ఆయన కూడా ఆయన మున్సిపల్ గారు తల్లి దత్తత తల్లి వాళ్ళ ఇంట్లో కూడా కొంతకాలం మేము మా నాన్నగారు పనిచేసేటప్పుడు అక్కడ ఉండడం అనేటువంటి జరిగింది. ఈ ఊరు వచ్చిన తర్వాత ఇక్కడ మొట్టమొదటిగా ఇప్పుడు సరస్వతి ఆలయం ఉన్నటువంటి చోట పాకలేసి కాలేజీ స్టార్ట్ చేశారు. అప్పుడు మేమందరూ ఉపాధ్యాయులుగా పనిచేసినటువంటి వాళ్ళందరినీ కూడా మా కంట్రిబ్యూషన్ కూడా ఉండాలని చెప్పేసి మేమందరం కూడా ఇది చేసి అప్పుడు ఇచ్చింది ఏమిటంటే మేము ఒక్కొక్కరు ఐదు రూపాయలు ఐదు రూపాయలు చొప్పున మాత్రమే ఇచ్చాము మేము కాలేజీ కోసం.
జాగ్రత్త దిగండి, జాగ్రత్త. అందరూ శంకరనారాయణ అయిపోయారు. శంకరనారాయణ తర్వాత వరుసగా ఈ లైన్లో అందరూ వరుసగా పైకి వచ్చి ఇంట్రొడ్యూస్ చేసుకోమని నా ప్రార్థన.
అంటే మ్యాథ్స్ మీద ఉండే మక్కువతోటి నేను ముందు ఇచ్చానండి. మిగతా మిత్రులందరూ కూడా ఫస్ట్ టైం కదా ఎలా ఉంటుందో అని కొంచెం సంశయించి ఇతర మెయిన్లు తీసుకున్నారు. కానీ నేను మొత్తం నాతో పాటు నలుగురు మ్యాథ్స్ మెయిన్ అనమాట. ఒకటి నేను, రెండేమో మనీ.
హండ్రెడ్ ఇయర్స్ ఎన్హాన్స్డ్ పెన్షన్ తీసుకోవాలి మీ అందరూ కోరుకుంటున్నాను సార్. హండ్రెడ్ ఇయర్స్ పెన్షన్ తీసుకోవాలి.
కృష్ణ. ఓకే బట్టి అయ్యా వన్ సెకండ్ అయ్యా, మీరు కూడా పైకి వచ్చాను sir. One second sir, group photo చేస్తాను సార్. రెడీ అమ్మ కొంచెం ఓకేనా? ఎలా చూడండి అయ్యా. అయ్యా అందరి చూడండి సార్.
ఈరోజు పంతొమ్మిది వందల డెబ్భై ఐదు డెబ్భై ఎనిమిది సంవత్సరాల కాలంలో విఎస్ఎం కాలేజీలో బీఎస్సీ డిగ్రీ చదివిన మేమందరం పూర్వ విద్యార్థులం అంతా సుమారు యాభై సంవత్సరాల తర్వాత ఈరోజు ఇక్కడ మేము సమావేశమయ్యాము.
వచ్చిన తర్వాత ఇప్పుడు నేను చెప్పిన కోర్సెస్ అన్ని కూడా two thousand nine ten eleven twelve, two thousand లెవెన్లో కొత్త కోర్సెస్ లాంచ్ చేయడం, మళ్ళీ కాలేజీకి పూర్తి అయిపోవడంతో పాటు ఇంకా సరౌండింగ్ ఏరియాస్లో అదర్స్ ఉన్న ఏరియా అంతా కూడా ఎక్కువగా అగ్రికల్చరల్ మీద డిపెండ్ అయిన వాళ్ళు, వాళ్ళందరూ కూడా
అయితే ఈ మేము ఈ కాలేజీ వదిలేసి నలభై ఏడు సంవత్సరాలైంది.
ఈ సర్వీస్ పిల్లలు చదువుకోవడానికి ఇక్కడ కూడా లక్షల లక్షలు ఖర్చు పెట్టి సర్వీస్ ఉండేది కాబట్టి ఇక్కడ తక్కువ ఫీజులతోనే, ఫీజులు ఏమి కూడా మరీ ఎక్కువగా ఛార్జ్ చేయట్లేదండి.
ఈ కాలేజీలో డిగ్రీలో ఎంటర్ అయ్యి యాభై సంవత్సరాలైంది. చాలా గొప్ప విశేషము. ఇంత యాభై సంవత్సరాల తర్వాత కూడా ఈ కాలేజీని గుర్తుంచుకొని, ఈ కాలేజీకి మాకు ఇచ్చిన విద్యాదానాన్ని గుర్తుంచుకొని దాన్ని సెలబ్రేట్ చేసుకోవడం కానీ ఈ రోజు మేమందరం ఇక్కడ సమావేశమయ్యాం.
కాలేజీ రన్ అవ్వాలి కాబట్టి కొన్ని కొన్ని కొంత మార్పులు కొన్ని చేయడం తప్పదండి. ఎందుకంటే టూ థౌజండ్ ట్వంటీ వన్ వరకు విఎస్ఎం కాలేజ్ ఎయిడెడ్ కాలేజ్ కింద ఉండేది, అంటే గవర్నమెంట్ అండర్లో ఉండేది.
అయితే ఆ రోజున ఆ కాలేజీలో ఉన్న చాలామంది స్టూడెంట్లు ఇప్పుడు మాకు దొరికినంత వరకు, అడ్రస్లు దొరికినంత వరకు సేకరించి వారందరినీ ఇక్కడికి పిలిచాము.
అప్పుడు కూడా గవర్నమెంట్ కూడా పెద్దగా సపోర్ట్ ఏమి ఉండేది కాదు, ఎందుకంటే ఎయిడెడ్ పోస్టులు చాలా తక్కువ ఉండేవి.
మా పూర్వ గురువుల్లో చాలామంది కొందరు అంతర్ధానం అయిపోయారు, కొందరు అందుబాటులో లేకుండా పోయారు.
కాలేజీలో ఒక ఎనభై తొంభై మంది ఫ్యాకల్టీ ఉండే దాంట్లో ఓన్లీ ఎనభై మంది మాత్రమే గవర్నమెంట్ ఎయిడెడ్ పోస్టులు, వాళ్ళకి మాత్రమే గవర్నమెంట్.
ఉన్న వారిని పిలిచి వారికి మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ.
నా పేరు లక్ష్మీ కామేశ్వరి. నేను జిల్లా జడ్జిగా చేసి రిటైర్ అయ్యాను. మా పూర్వ విద్యార్థుల సమ్మేళనం పంతొమ్మిది వందల డెబ్బై ఐదు డెబ్బై ఎనిమిదిలో విఎస్ఎం కాలేజీలో చదువుకున్న విద్యార్థులందరం కలిసి అతి కష్టం మీద యాభై ఏళ్ళ తర్వాత మా అడ్రస్లు కనుక్కుని ఒక గ్రూప్గా ఏర్పడి చాలా మా సోదర సోదరి సహచరుల వాళ్ళ సహకారంతో ఈ కార్యక్రమాన్ని రామచంద్రపురంలో ఏర్పాటు చేయగలిగాము. దీనికి బుచ్చిరాజు కళ్యాణ వేదిక వేదిక అయింది. దీనికి చాలా అందరూ అందరినీ కూడగట్టలేకపోయాం. పూర్వకాలంలో మా టైంలో అంత సోషల్ మీడియా లేదు కాబట్టి, మాకు సెల్ ఫోన్లు అవి ఏం లేవు కాబట్టి మేము అలా చెల్లాచెదరైపోయిన వాళ్ళు యాభై ఏళ్ళ తర్వాత ఇదే మొదటిసారి మళ్ళీ చూసుకోగలుగుతున్నాము. చాలా ఉద్వేగభరితమైన సందర్భంగా నేను భావిస్తున్నాను. నా.
నా పేరు పెండ్యాల మల్లేశ్వరరావు. విఎస్ఎం కాలేజీ పంతొమ్మిది వందల డెబ్భై ఐదు డెబ్భై ఎనిమిది బిఎస్సి బ్యాచ్ మాది. ఈ బ్యాచ్లో చదివిన విద్యార్థులందరూ ఈరోజు అనగా ఇరవై నాలుగు ఎనిమిది ఇరవై ఐదున రామచంద్రపురంలో కలవడం జరిగింది. ఈ ఈ బ్యాచ్.